చిన్నకొత్తలంక గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 పట్టాభిరామస్వామి ఆలయంలో శ్రీ పొత్తూరి రామ్ చరణ్ బాబు శ్రీమతి నళిని దంపతులచే శ్రీరామనవమి వేడుకలు చిన్న కొత్తలంక గ్రామంలో శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కళ్యాణ వేదిక దగ్గరకు పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై రామనామస్మరణతో అత్యంత భక్తి శ్రద్ధలతో రాములవారి కళ్యాణం తిలకించడం జరిగింది. ఈ కళ్యాణోత్సవమునకు ముమ్మిడివరం శాసనసభ్యులు పొన్నాడ సతీష్ కుమార్, పితాని బాలకృష్ణ, పెన్మత్స చిట్టిరాజు, ముమ్మిడివరం మున్సిపల్ చైర్మన్ కమిడి ప్రవీణ్ కుమార్, ముమ్మిడివరంకి చెందిన డాక్టర్ జంధ్యాల శివకుమార్, మాధవి దంపతులు, డాక్టర్ జగన్మోహన్ కళ్యాణ మహోత్సవంలో పాల్గొని తిలకించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రముఖులందరినీ గ్రామ సర్పంచ్ శ్రీమతి ఉమారాణి, పీటీవీ వర్మ దంపతులు మర్యాదపూర్వకంగా ఆహ్వానించడం జరిగినది. ఈ కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరగడానికి చిన్నకొత్తలంక గ్రామ భక్త బృందం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
భవ ఆదిత్యాదితేజో భవ విష్ణు శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభో శత సంవత్సరం దీర్ఘమాయు. రామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా మీకు అందరికీ కూడా ఉంటుంది అని చెప్పి కోరుకుంటూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి అకుండిత రాజ్ రాజ్ వైఖరి సిద్ధిరస్తు రాజసభే రాజసభే రాజముఖే రాజద్వారే అకుండిత వాక్వైఖరి ఫల సిద్ధిరస్తు. శ్రీ పట్టాభిరామస్వామి వారి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. యజమాన్యానాం సర్వదా దిగ్విజయోస్తు.
ప్రతి ఒక్కరు కూడా ముఖ్య అతిథులు అందరూ కూడా అన్నప్రసాదాలు స్వీకరించి వెళ్ళాలి. ప్రతి భక్తులు కూడా అన్నప్రసాదాలు స్వీకరించి మాత్రమే మరి ఆలయం నుంచి వెళ్ళాలి. ఇక్కడ అన్నప్రసాదాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే స్వామి వారికి ఆ ఇంతకు మునుపు మనం సారే ఇచ్చిన భక్తుల పేర్లు చదివాం. కుంచనపల్లి సూర్యకాంతం గారు, పెద్దిరెడ్డి నాగకుమారి గారు కూడా మరి స్వామివారికి అమ్మవారికి సారే సమర్పించడం జరిగింది.
బాలకృష్ణ సరస్వతి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సపుత్రకస్య సభ్రాతృకస్య సభాంధవస్య క్షేమస్థైర్య ధైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్యావృత్యర్థం పట్టాభిరామస్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. యజమానస్య గౌర్యే గోత్రోద్భవస్య
స్వామివారికి కట్నాలు ఇచ్చే భక్తులు ఇక్కడ ఒక రిసిప్ట్ బుక్ ఇలాగ అందజేయవలసిందిగా కోరుచున్నాం. అయిపోయిన రిసిప్ట్ బుక్, అయిపోయిన రిసిప్ట్ బుక్.
నాగూర్నామధేయస్య సత్యనారాయణ నామధేయస్య
మరి సారే ఇచ్చిన భక్తులు మన ఆ చిన్నకొత్తలంక గ్రామంలో ఆ కముజు పద్మావతి, కముజు మంగాదేవి, అలాగే గుడువులో ఉన్న భక్తులందరూ కలిపి రెండు బిందులు సారే సమర్పించడం జరిగింది. వారి వారి ఇక్కడ తెలియజేయడం జరిగింది. అలాగే స్వామివారికి.
కార్యక్రమం పరిసమాప్తమైందండి.